vijayawadaలో ఐదో రోజు కూడా వరద బీభత్సం కొనసాగుతుంది. ఇప్పటికీ మంచినీళ్ళు, ఆహారము, పాల కోసము ప్రజలు అగచాట్లు పడుతున్నారు. చాలా స్వచ్ఛంద సంస్థలు బయటకు వచ్చేసి వాళ్ళు పంచుతున్నటువంటి నీటి మీదే చాలామంది డిపెండ్ అవుతున్నారు.
పాలకైతే ఇంకా పాలు కూడా ఇవ్వట్లే, ఒక్కటి కూడా పంచుకుంటా వెళ్తాను అంటున్నారు కానీ ఎవరు ఇవ్వట్లే పాలు,
ఎవరైనా గవర్నమెంట్ నుంచి నీళ్ళు అవి అందుతున్నాయా సార్?
ఎవరికి అందట్లా అసలు. మా అయితే కుడ్డు కూడా ఇవ్వలేదు ఎవరికి. దగ్గర దగ్గరగా దాదాపు ఈ వాటర్ వచ్చిన కానీ ఎవరు పట్టించుకోవట్లే మమ్మల్ని. కుడ్డు మాటికైతే వేస్ట్ చేయిస్తున్నారు, కుడ్డు మాటికైతే మాకు ఇవ్వలేదు. సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి. దగ్గరగా దాదాపు ఈ వాటర్ బాటిల్ కానీ వాటర్ కానీ ఎవరు ఏ అందుబాటులో చేయలేదు.
ఎవరు అందుబాటులో చేయలేని చెప్తున్నారు. కానీ కొన్ని స్వచ్ఛంద సంస్థలు తమ ప్రయత్నం మేరకు, తమ స్తోమత మేరకు వాళ్ళు కొంత మంచినీళ్ళు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఇక్కడ వాటర్ పంపిణీ చేస్తున్నటువంటి మనం దృశ్యాన్ని చూడొచ్చు. చాలామంది ఇక్కడ చేస్తున్నారు. సార్, మీరు ఉదయం నుంచి పంచుతున్నారు కదా, దాదాపు ఎట్లా ఉంది సార్ సిచ్యువేషన్? చూస్తూ వస్తున్నారు కదా.
దారుణంగా ఉందండి. చాలా మందికి ఏం రావట్లేదు ఇక్కడ. చాలా మంది రోడ్డు మీద ఇస్తున్నారు కానీ లోపలికి ఎవరు రావట్లేదండి. ఒక్కరు కూడా ఇవ్వట్లా.
ఓకే,
కింద దిగి ఎవరు ఇవ్వట్లేదండి. రోడ్డు మీద ఎవరైనా పెద్దవాళ్ళు ఇస్తున్నారేమో కానీ ఇక్కడైతే ఇవ్వట్లేదు. గత 4 రోజులుగా మేము ఇదే పరిస్థితి.
చాలామంది ఏమని అడుగుతున్నారు, మీరు వస్తూ వస్తున్నారు కదా, వాటర్ లేదా అండి? వాటర్ ఎక్కడ కూడా
కేవలం వాళ్ళు వాటర్ అడుగుతున్నారండి, వాటర్ పాలు, ఇంక వేరే ఏం అడగట్లేదు కూడా. వాళ్ళు పిల్లలు ఉన్నారు, కేవలం వాటర్ పాలు అడుగుతున్నారు అంతే. వాళ్ళు
చిన్నపిల్లలు కూడా వాటర్ పాలు అందని పరిస్థితి ఉంది.
అందట్లేదండి ఇక్కడ. ఈ లోపలికి అసలు ఏం రావట్లేదు. అందరూ మెయిన్ రోడ్డు మీద ఉంటున్నారు తప్పించి కిందకి ఎవరు దిగట్లేదండి.
చాలా వరకు ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కడైతే సింగ్ నగర్ కావచ్చు, అదేవిధంగా రాజరాజేశ్వరిపేట, అదేవిధంగా దేవీనగరు, వాంబే కాలనీ ఏరియా లోపలికి ఎవరు కూడా రావట్లేదు. ఈ లోపలికి వస్తే వీళ్ళందరికీ వాటర్ అన్నా కనీసం పాలన అందుతాయని చాలామంది చెప్తున్నారు. చాలామంది ఇక్కడ వీళ్ళు అందిస్తున్నటువంటి పాల కోసం వెయిట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ పైనుంచి మనం ఒకసారి చూడొచ్చు. కనీసం నీళ్లు లేదంటే వాటర్ ఇస్తారా అనేటువంటిది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వానికి సంబంధించి మెషినరీ అనేటువంటిది ఇప్పటి వరకు ఈ ఎఫెక్టెడ్ ఏరియాలోకి రాలేదు అనేటువంటిది వీళ్ళందరూ చెప్తున్నారు. సో ఐదో రోజు కూడా వరదకు సంబంధించినటువంటి బీభత్సము, అంతకంటే మించి ప్రభుత్వ యంత్రాంగం అనేటువంటిది ఇక్కడ దాకా చేరుకోకపోవడం వల్ల దీని తీవ్రత చాలా ఎక్కువ ఉంది అనేటువంటిది చాలామంది చెప్తున్నారు. చాలా చోట్ల ఇంకా వాటర్లోనే చాలా ఇండ్లు ఉన్నాయి, వాళ్ళు కిందికి దిగనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా కనీసం యంత్రాంగం లోపలికి దిగి ఎక్కువ బోట్లు సమకూర్చి ఏవైతే మినిమం వాటర్ అండ్ పాలు ఏవైతే ఉన్నాయో నీళ్లు పాలు లాంటివి అందిస్తే కనీసం చాలామంది ప్రాణాలు కాపాడేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడిప్పుడే కొంత వాటర్ తగ్గుతున్నటువంటి నేపథ్యంలో జనాలు బయటికి వస్తున్నారు. కానీ ఆహారము నీళ్లు అందక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సింగనగరు, రాజరాజేశ్వరిపేట ఏరియాలో ఇంకా చాలా వరకు అంటే దాదాపు నడుము వరకు నీళ్లు ఉన్నటువంటి పరిస్థితి. నిన్నైతే దాదాపు ఈ ప్రాంతంలో నా చెస్ట్ వరకు అంటే దాదాపు 4.5 ఫీట్లు 5 ఫీట్ల వరకు నీళ్లున్నాయి. ఈరోజు కొంచెం తగ్గింది, నడుము లోతు వరకు ఇంకా నీళ్లున్నాయి. కొంత సహాయక చర్యల కోసము స్వచ్ఛందంగా కొన్ని స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. కొంతమంది యూత్ ఇక్కడికి వచ్చి వాళ్ళు సహాయం చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ప్రతి ఒక్కరు ఏ విధంగా నీళ్ల కోసము అదేవిధంగా పాల కోసం ఇబ్బంది పడుతున్నారో దృశ్యమైన చూడు, వాళ్ళ పరిస్థితి ఏందని అర్థం కావచ్చు. వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లో ఉన్నటువంటి వాళ్ళు, కానీ బయటికి వెళ్ళలేనటువంటి సిచ్యువేషను. ఒక పెద్ద వరద దాటి ఇక్కడికి వస్తేనే మనం ఇక్కడ చేరుకోగలుగుతాం. అమ్మ, ఏమైనా సహాయం అందుతుందా? ఎట్లా ఉంది పరిస్థితి 2-3 రోజుల నుంచి?
ఇక బాగా చాలా బాధపడ్డామయ్యా. నీ అన్ని బురదలు, నీళ్లు, బళ్ళు కొట్టుపోయింది, కొట్టు కొట్టుపోయింది, బల్ల కొట్టుకుపోయింది, అన్నీ నష్టమే నాన్న.
మంచినీళ్ళు ఏమన్నా వస్తున్నాయా? మంచినీళ్ళు ఇస్తున్నారమ్మా?
మంచినీళ్ళు ఇస్తున్నారు, ప్యాకెట్లు ఇస్తున్నారు నాన్న.
ఓకే, చూడొచ్చు, ఎవరు ప్యాకెట్స్ కొన్ని మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి తప్ప డైరెక్ట్ ఫుడ్ లాంటిది మాత్రం ఇంకా ఈ ఏరియాలో అందట్లేదు. చాలామంది మనం చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పూర్తిగా ఇక్కడికి వచ్చేటువంటి ఈ వీళ్ళు తీసుకొచ్చేటువంటి నీళ్ళ కోసము అదేవిధంగా పాల కోసం వీళ్ళందరూ ఏ విధంగా వెయిట్ చేస్తున్నారో చూడొచ్చు. మొత్తం ఏరియా అనేటువంటిది ఇంకా ఫ్లడ్డింగ్లో ఉంది, మొత్తం నీళ్ళలో ఉంది. వాటర్ అనేటువంటిది ఇప్పుడిప్పుడు కొంత చేరుతుంది, పాల ప్యాకెట్లు కూడా కొంత అందేటువంటి ప్రయత్నం జరుగుతుంది. బట్ మెషినరీ అనేటువంటిది, ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి మషినరీ అనేటువంటిది ఇంకా ఇక్కడ పూర్తిగా చేరుకోలేదు. ప్రభుత్వం పెద్ద ఎత్తున యంత్రాంగాన్ని ఇక్కడికి పంపి ఇది క్లీన్ చేయించి ఆ తర్వాత వీళ్ళకు ఫుడ్ అదేవిధంగా వాటర్ ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా చాలామంది ఇంకా చిన్నపిల్లల్ని తీసుకొని మనం చూడొచ్చు, చంటి పిల్లల్ని తీసుకొని ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి, భయం భయంగా ఉన్నారు. వరద పూర్తిగా తగ్గితే కానీ వీళ్ళు బయటకు వచ్చేటువంటి పరిస్థితి కనిపించలేదు. పెద్ద ఎత్తున ఇంకా వరదకు సంబంధించినటువంటి ప్రభావం కనబడుతుంది. చాలా చోట్ల ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఇండ్లు ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం కేవలం రోడ్లపైనే ఉంది. వాళ్ళు లోపలి వరకు వస్తే తప్ప, ఇక్కడికి వచ్చేసి పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఏరియాను ఇక్కడికి వచ్చినటువంటి సహాయం అందిస్తే తప్ప వీళ్ళు రికవరీ అయ్యేటువంటి సిచ్యువేషన్ కనిపించలేదు. ఇంకా సింగ్నగర్, ముఖ్యంగా దేవీనగర్, అదేవిధంగా వాంబే కాలనీలో మాత్రం పరిస్థితి ఇంకా ప్రమాదకరంగానే ఉందనేటువంటి మాట చెప్తున్నారు. విజయవాడలో వచ్చినటువంటి వరదకు పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి బైక్స్ అదేవిధంగా చాలా వరకు ఆస్తి నష్టం జరిగింది. ప్రతి ఒక్కరి బైక్ మొత్తంగా లక్షల సంఖ్యలో ఉన్నటువంటి బైక్స్ నీట మురిగినటువంటి పరిస్థితి. వీటికి సంబంధించి ఇప్పుడు రిపేర్ చేయించాలన్నా, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలన్నా కానీ మినిమం ఒక వారం 10 రోజులు పట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ మొత్తం బైకులు అనేటువంటివి ఇప్పుడిప్పుడే వరద తగ్గుతున్నటువంటి నేపథ్యంలో బయటపడుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. చాలామంది ఇక్కడ ఉన్నారు. ఎవరైతే ఈ వరదను చూశారో వరదకు సంబంధించి ఆ రోజు ఎట్లా వచ్చింది అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎట్లా స్టార్ట్ అయింది సార్ మొత్తం నీళ్ళు అనేటువంటి ఎట్లా వచ్చినాయి?
మామూలుగా నీళ్ళు వస్తున్నాయన్న. మేము అనుకున్నాము వాన నీళ్ళు అనుకున్నాం. ఆదివారం పొద్దున్నే పని చేసుకున్నాం. శనివారం పని చేసుకుని నైట్ పండుకొని ఆదివారం పొద్దున్నే నీళ్ళు వచ్చేసాయి. మొత్తం ఒకేసారి వరద 15 నిమిషాల్లో మొత్తం మునిగిపోయింది.
ఎంత వచ్చినాయి మీ ఇంటి దగ్గర? ఎంత వాటర్ వచ్చింది?
ఇంత వాటర్ వచ్చింది,
ఓకే, పూర్తిగా ఇంట్లో ఉన్నటువంటిది మొత్తం మునిగిపోయినాయండి.
పూర్తిగా మొత్తం తగ్గిపోయింది. మొత్తం మునిగిపోయినాయి. టీవీ, ఫ్రిడ్జ్ మొత్తం ఏది మొత్తం పాడైపోయింది.
బండి ఎట్లా అండి ఇప్పుడు దీన్ని ఏమైనా రిపేర్ చేయించాలి? ఎట్లా ఇది
పైకి తీసుకెళ్ళి ఆ మెకానిక్ దగ్గర ముందు పైకి తీసుకెళ్ళి ఎండితే కొంచెం అప్పుడు రిపేర్ చేపించాల్సిందేగా, తప్పదుగా.
ఎట్లా వచ్చిందమ్మా ఆ రోజు మొత్తం వరద వచ్చినప్పుడు మీరు ఇంట్లో ఉన్నారా? ఎట్లా ఉండే ఆ రోజు పరిస్థితి?
మేము ఆదివారం పొద్దున పూట 8:30 కల్లా షాప్కి చికెన్ తెచ్చుకుంటానికి వెళ్ళాము. వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చి సరే పైకి వెళ్ళి కిందకు వద్దామని మామూలుగా వెళ్ళాము. వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేసి పెరిగి ఏంటి ఇంతలోకి వాటర్ వచ్చింది, మాకు బ్లాక్ వాటర్ వచ్చింది. కాలువలో వాటర్ వస్తే ఏంటి కాలువ ఒకవేళ వరద పడింది కదా వాటర్ అయినా తన్నుకొస్తుందని అర్థమైందిలే, కానీ కట్ట తెగిన విషయం మాకు తెలీదు.
ఓకే
పైకి వెళ్ళి పిల్లలకి తెచ్చేసరికి ఇంకా సగం ఇంకా వెళ్ళలేక ఆ వాటర్లోనే ఉండిపోయాము మేము. ఇప్పుడే మెల్లిమెల్లిగా కొద్ది వాటర్ తగ్గినాయి కదా.
9 వరకు ఏది లేదండి.
ఓకే సార్, చెప్పండి సార్.
నిన్న మార్నింగ్ సండే మార్నింగ్ 9 వరకు ఏం లేదు.
ఆదివారం. ఓకే
అంత ఎమర్జెన్సీగా వచ్చింది.
ఓకే
కనీసం 2 గంటల్లో ఇంత పవర్ వస్తుందని అంటే ఎటువంటి ఆ అధికారులు మాకు హెచ్చరిక ఇచ్చింది లేదు, హెచ్చరిక ఏమి ఇవ్వలేదు. కానీ 2 గంటల్లో చాలా మునిగిపోయి ఎవరికి వాళ్ళ సామాను కూడా తీసుకోలేని పరిస్థితి అయిపోయింది. బళ్ళు కూడా ఈ పరిస్థితులు ఉన్నాయంటే బళ్ళు కూడా కనీసం పైకి తీసుకోలేని పరిస్థితులు ఉన్నారంటే మాకు ఎటువంటి హెచ్చరిక లేదు. కరెక్ట్గా 2-3 గంటల్లోనే ఇంత వచ్చేసింది, 2-3 గంటల్లోనే బాగా వచ్చేసింది సార్. అయితే నెక్స్ట్ ఏంటంటే ఈ 2 రోజుల నుంచి కూడా గవర్నమెంట్ నుంచి మాకు వచ్చేసింది ఏమీ లేదు. నిన్న హెలికాప్టర్లో వచ్చేసేసి ఉన్న సాట సేమ్ 2 ప్లేస్లో వచ్చి 2 ప్లేస్లో అక్కడే హెల్పింగ్ చేసి వాటర్ బాటిల్స్ కానీ ఏమన్నా ఇచ్చారు కానీ ప్లేస్ మార్చి ఇచ్చింది లేదు.
ఈ ఏరియాలో వాటర్ ఇస్తున్నారా సార్? వాటర్ ఏమైనా గవర్నమెంట్ నుంచి అధికారులు ఎవరైనా వచ్చారా?
స్వచ్ఛంద సంస్థ వాళ్ళు, ఈ రైల్వే వాళ్ళు, తర్వాత వచ్చేసేసి మనకి వీళ్ళు ఉన్నారు కదా రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ వాళ్ళు తప్పితే వాళ్ళు ఎవరు ఇవ్వట్లేదండి. అది కూడా ఎలా ఇస్తున్నారంటే పైన కట్ట మీద వాళ్ళు రాలేక అక్కడ పెట్టుకుంటే ఈ నలుగురు ఐదుగురు కుర్రోళ్ళు వెళ్ళిపోయి ఒక కేసులు గీసులు తీసుకొని వచ్చేసేసి మా సందులో ఇంతమంది ఉన్నారు, మా బజార్లో ఉన్నారని చెప్పి వాళ్ళ ప్రాబ్లంలో వాళ్ళు తీసుకొని వాళ్ళు ఉన్నారు. కానీ సింగిల్గా డాబాల మీద ఉన్నోళ్ళు కానీ వాళ్ళకి కానీ పిల్లలు ఉన్నోళ్ళకి కూడా ఒక పాల ప్యాకెట్ కానీ ఏం అందట్లేదు. అలాంటి దుస్థిత పరిస్థితుల్లో ఉన్నాము. ఇప్పుడు బుడమేరు వచ్చిద్ది వేరే, అది వేరే విషయం అండి. కానీ మనకు వచ్చేలేక ఇక్కడ వచ్చేలేక కనీసం గవర్నమెంట్ వచ్చేసేసి మీరు ఎలక్ట్గా ఉండండి, ఇంకా 2-3 గంటల్లో మీకు ఇది వాటర్ వచ్చేస్తుంది అనేది లేదు. మరి గండి పడ్డదో గండి గవర్నమెంట్ కొట్టారనేది మనకైతే తెలీదు. ఇలా జరిగింది ఇది.
రైట్, మనం చూడొచ్చు ప్రభుత్వం నుంచి ఏదైతే మెకానిజం ఉందో ముఖ్యంగా అలర్ట్ చేయలేదు. దానివల్ల ఇటువంటి బైక్స్ అన్నీ కూడా వీళ్ళు పార్క్ చేసినటువంటి బైక్లు కనీసం ఇళ్ల లోపలికి పైకి తీసుకునేటువంటి అవకాశం కూడా లేకుండా పోయింది. మొత్తం లక్షల సంఖ్యలో బైక్లు అన్నీ పోయాయి. ఆస్తి నష్టం ప్రతి ఇంట్లో కూడా పూర్తిగా మనం చూడొచ్చు. వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఇంకొంతమందితో మాట్లాడిద్దాం. పూర్తిగా వాళ్ళ పరిస్థితి ఏందో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే కొంత నీరు వాటర్ తగ్గుతున్నట్టుంది కదా సార్,
ఈ బైకులు పోతే పోయినాయి, ఇప్పుడు కరెంట్ వస్తే మోటార్ వాడుకోవాలి కానీ నీళ్ళు, ఆ మోటార్లు కూడా పోయింది.
అవి కూడా
10-10 వేలు మోటార్ ఒకటి ఎవరు ఇప్పిస్తారు సార్? ఫ్రిడ్జ్ పోయింది, వాషింగ్ మిషన్ పోయింది, కూలర్ పోయినాయి, టీవీ పోయినాయి, అన్నీ మంచాలు కూడా.
మనం చూడొచ్చు.
ఈ బైకులు పోతే పోయినాయి, వాటర్ కావాలిగా.
పూర్తిగా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఎలక్ట్రికల్ వస్తువు, మంచాలు ప్రతిదీ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. ఒక్కొక్క ఇంట్లో 1,00,000, 2 లక్షలు, 3 లక్షల విలువైనటువంటి సామాన్ మొత్తం పాడైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఫస్ట్ ఒక మెకానిజం ఏదైతే హెచ్చరించేటువంటి మెకానిజం పనిచేయలేదు ప్రభుత్వం తరపున. కనీసం ఇప్పుడు మంచినీళ్ళు పాలు ఇచ్చేటువంటి ఒక వ్యవస్థ కూడా కనిపించలేదు. లక్షల సంఖ్యలో ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళకు గైడెన్స్ ఇచ్చేసి ఇటువంటి చిన్న చిన్న సందుల్లోకి పంపిస్తే కనీసం వాళ్లకు వాటరు అదేవిధంగా పాలు అందుతాయనేటువంటి ఒక విజ్ఞప్తి ప్రజల నుంచి వస్తుంది. ఐదో రోజు కూడా వరదలో ప్రజలు ఇంకా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వినోద్ నారాయణ రెడ్డితో ఇస్మాయిల్, సాక్షి టీవీ, విజయవాడ.